No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మూడు పెట్టలు, ఒక పుంజు, మూడు పట్టాపుంజులు, మొత్తం ఏడు శాలతీలు అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. పట్టాపుంజులు కానీ పెట్టలు కానీ పుంజు కానీ అన్నీ కూడా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయండి. రెండు వేల నుండి ఉన్నాయి. పట్టాపుంజుల కాస్ట్లో వచ్చేసి రెండు వేలు అండి. ఒక్కొక్క పట్టా కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, నేను క్లియర్గా వివరిస్తాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న కాకిపెట్టకు సంబంధించిన వివరాలు చూస్తున్నాం ఫ్రెండ్స్. వన్ బై వన్ డీటెయిల్గా చెప్తాను, క్లియర్గా వినండి, చూడండి చివరి వరకు. కాకిపెట్ట ఇది వచ్చేసి ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్తున్నారండి. సైజు ఇరవై అంగళాలు, బరువు రెండు కేజీలు, వయసు వచ్చేసి పది నెలలు. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు వేల నాలుగు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి పూల పెట్టండి. ఇది వచ్చేసి డేగపూల. సైజు చూసుకున్నట్లయితే ఇరవై అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీలు, వయసు వచ్చేసి పది నెలలు, ఒకసారి గుడ్లు పెట్టిందని చెప్తున్నారండి. దీని కాస్ట్ కూడా నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. కాకి కాకి పెట్ట కానీ పూలా పెట్ట కానీ సింగిల్గా అయితే ఇవ్వడం కుదరదని చెప్పారు. రెండు కలిపి తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది, రెండు కలిపి మాత్రమే ఇస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఇంకా ఏదైనా పర్సనల్గా కావాలనుకుంటే బ్రదర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి. సింగిల్గా తీసుకుందాం అనుకుంటే బ్రదర్తో మీరు ఏదైనా మాట్లాడుకొని కన్విన్స్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న నల్లకట్టు రసంగి పెట్ట, మంచి డబల్ బాడీ హెవీ సైజు, తూర్పు భీమవరం జాతికి సంబంధించిన పెట్టగా చెప్తున్నారండి. తోక సజ్జులో ఉండటం వల్ల కోడిపిల్ల వాటం లేదు, కానీ కోడిపిల్ల వాటం అని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు రసంగి, రెండు సార్లు గుడ్లు పెట్టిందని చెప్తున్నారు. సైజు ఇరవై ఒక్క అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు, వయసు వచ్చేసి పదిహేను నెలలు, అంటే సంవత్సరం మూడు నెలల వయసు కలిగిన పెట్ట. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల రూపాయలు ఫ్రెండ్స్. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే కొద్దిగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి కాకినెమలి పుంజు. ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి కాకినెమలి పుంజు. దీని యొక్క సైజు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. రేపు పండగ కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి, నిక్కచ్చిగా ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకినెమలి కాస్ట్ వచ్చేసి ఆరు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి చివరగా మూడు పట్టాపుంజులు ఉన్నాయండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను నేను. వీటి యొక్క రంగులు చూసుకున్నట్లయితే డేగలు ఉన్నాయి ఫ్రెండ్స్. మూడు పట్టాలు ఉన్నాయి, మూడు కూడా డేగలు అనమాట వీటి యొక్క రంగులు వచ్చేసి. అలాగే వీటి యొక్క ఎత్తులు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇరవై ఒక్క అంగళాలుగా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎత్తులు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇరవై ఒక్క అంగళాలు, బరువు లక్షణం చూసుకున్నట్లయితే రెండు కేజీలు. అలాగే ఈ మూడు కూడా బల్క్ సేల్గా చెప్తున్నారండి. వీటిలో ఏది కూడా సింగిల్గా ఇవ్వటం అయితే కుదరదని చెప్పారు. మూడు కలిపి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పట్టాపుంజులు కలిపి ఆరు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా గొంగామూడి విలేజ్గా చెప్తున్నారండి. నెల్లూరు జిల్లా గొంగామూడి విలేజ్గా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి హరీష్ గారండి. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నారండి. మీరు కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. ఏ కోడి తీసుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కోడి కొనుక్కున్న వారు భరించాలని చెప్పారు. కావాలనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.